హాయ్ అండి, ఇక్కడ చూడండి మా పల్లెటూరు స్టైల్ అయితే మేము మామిడికాయ పచ్చడి ఇలాగే దంచుకుంటామండి. కానీ ఎక్కువ మేమైతే ఇట్లా రోల్తోనే దంచుకుంటామండి మా సైడ్ అయితే పల్లెటూరు స్టైల్లో. అలాగే మేమైతే మిక్సీకి అయితే వేయమండి అసలుకి. ఇలా మిక్సీకి వేస్తే మన పచ్చళ్ళు టేస్టే ఉండదండి.
అది ఇది
ఇలా ఏదైనా మనకు రోల్ ఉంటే పచ్చళ్ళు ఇలా దంచుకొని చేసుకుంటే దానికంత టేస్టే చాలా బాగుంటుందండి.
ఏమే
మీరు కూడా ఇట్లానే ఏదైనా రోల్ ఉంటే ఒకసారి ఇలా పచ్చళ్ళు రోట్లో దంచి చేసుకొని చూడండి. నాకు అప్పుడు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఎలా ఉంటాయో. ఇప్పుడైతే నేనైతే చిన్న రోళ్ళైనా నాయి చిన్నగా కూర్చొని నేను నా రోటి పచ్చడి తినాలని చాలా టేస్టీగా ఉంటుందని ఇలాగా కూర్చొని దంచుకుంటున్నానండి.
నువ్వే నిన్ను కదా చేసినావు. అప్పుడే చెప్పలే చెప్తాను నేను, నువ్వే అప్పుడే చెప్తాను.
అదే మామిడికాయ మనం సన్నగా కట్ చేసుకొని ఇలా చిన్న రోళ్ళైనా నేను రెండు రెండు వేసుకొని దంచుకుంటున్నానండి. ఎందుకంటే మనకు రోట్లో పచ్చడి అంత టేస్ట్గా
మా
నొక్కా కాదు
ఉంటుంది కాబట్టి నేను చిన్న రోళ్ళైనా
ఇక్కడ
నానా ఒక స్పూన్
దంచుకుంటున్నానండి. అదే మనకు మిక్సీకి వేసి అంత దంచినంత వాటు మిక్సీకి వేస్తే సరిగా రాదండి.
వెయ్యి వెయ్యి
అందుకే దం దంచితేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి.
కొద్దిగా
అందుకని నేనైతే ఇంకా మనము ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో ఉండే కవర్లో.
నేనైతే కారం పొడి వేసి ఇలా మెత్తగా దంచుకుంటున్నాను. అలాగే లాస్ట్లో మీద మెత్తగా దంచుకున్నాక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకొని ఉప్పు కూడా మనం సరిపోయినంతగా కొద్దిగా వేసుకొని ఇలా అయితే మనం మెత్తగా దంచుకోవాలండి మామిడికాయ అనేది.
ఆ?
ఇంకా నేను మ్యాట్ ఎందుకు వేసినారా అనుకుంటున్నారండి. ఈ మ్యాట్ ట్రైల్స్ కదండి, ఏటికే పగిలిపోతాయి కదా, దాని కింద మనం ఏదో ఒకటి సపోర్ట్ వేయాలి కదా, అందుకని మ్యాట్ అయితే వేసినాను. ఇలా మెత్తగా మనము పచ్చపచ్చగా బాగా పచ్చడి అనేది మరీ అంత మెత్తగా కాకుండా ఇలా బాగా పచ్చపచ్చగా కొంచెం బాగా దంచుకొని ఇలా అయితే మనం వీటికి పోపు అయితే పెట్టుకుందామండి. చూడండి పచ్చడి ఇట్లుంటేనే మనకు బాగుంటుంది అన్నం లేకి. ఏదైనా మనం పప్పు చేసినప్పుడు, ఏదైనా మనం కూర ఫ్రై చేసుకున్నప్పుడు ఇలాంటి మామిడికాయ పచ్చడి అన్నం లేకుంటే దానికంత టేస్ట్ ఎలా ఉంటుందంటే అలా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మామిడికాయ పచ్చడి రోటి పచ్చడిలో దంచి చూడండి, మీకు కూడా టేస్ట్ ఎలా అనిపిస్తుంది. అసలు మామిడికాయ పచ్చడి ఇష్టం అని చాలామంది ఉంటారు కదా, ఇష్టం లేని వారు ఎవరు ఉండరు కదా. అందుకని ఈ సీజనే మామిడికాయలు అంటే చాలా రేట్లు ఉన్నాయండి. ఇంకా చూడండి వీటికైతే నేనైతే పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒకటి గోళం అయితే పెట్టుకున్నానండి. ఇందులో రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకుందామండి. రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ వేసుకోండి. ఈ కొంచెం ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకుందామండి. పోపు దినుసులు కొంచెం బాగా వేగిన తర్వాత రెండు లేదా మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవి పోపు దినుసులు కొంచెం వేగాల. వేగిన తర్వాత ఇవి వేసుకోండి. చూడండి ఇవి వేసుకునే తర్వాత మనము ఈ రెండు ఎండుమిర్చి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాం కదా, ఇవి ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వండి. మీడియంలోనే పెట్టేసుకొని మనము మంట అనేది ఎక్కువలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని అలా అలా మిక్స్ చేసి కలుపుతూ ఉంటే సరిపోతుంది రెండు నిమిషాలు అలాగా. ఇప్పుడు మనము ఎక్కువ మంట పెడితే మిరపకాయలు అనేవి నల్లగా మాడిపోతాయండి. అందుకని మీడియంలో పెట్టేసి మనము అలా ఇలా మిక్స్ చేసి కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దంచిన పచ్చడి అని వీటిలో పోపులో పెట్టేసుకోవాలా.
చూడండి, మనము ఇట్లా మనము మీడియంలో పెట్టేసుకొని కాస్త వేగనిస్తూ ఉండాలి. అసలుకి దీంట్లో కాస్త మనం నెయ్యి వేసుకుంటే అన్నం లేక తింటే అబ్బా ఎలా ఉంటుందంటే రుచి చెప్పను కూడా అవసరం లేదు. చేసి మీరు తిని చూడండి ఎలా తెలుస్తుందో. ఇప్పుడు చూడండి, నేనైతే మామిడికాయ పచ్చడి దంచి దానిలో పోపులు అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాలు అలాగే మిక్స్ చేసి కలుపుతూ ఉండండి, సరిపోతుంది. అంతేనండి, మామిడికాయ పచ్చడి అనేది మన రోట్ల పచ్చడి చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చడి అనేది మీరు కూడా ఇలా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మాకైతే మా పల్లెటూరు స్టైల్లో మేము ఇలాగనే చేసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.